ఇటు పక్క నిర్మాతల మండలి, అటు పక్క ప్రొడ్యూసర్స్ గిల్డు, ఒక ఆధిపత్య ధోరణి అనేది ఇరువురి మధ్య కొనసాగుతున్న నేపథ్యంలో ఈ కాస్త ఆలస్యం అవుతుంది అనేది కూడా అనిపిస్తుందండి. అది ఎంతవరకు కరెక్ట్?
చి చి చి, అటువంటిది ఏం లేదు. ఆధిపత్య ధోరణి లేదు, పక్క అదేం లేదు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఉన్న వాళ్ళకి నిజంగా చెప్పాలంటే వీళ్ళు అందులో మెంబర్సే, గిల్డ్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు మెంబర్సే. బట్ గిల్డ్లో ఉన్న వాళ్ళకే ఆ 30-40 సినిమాలు ఉన్నాయి. సోకాళ్ళు పెద్ద సినిమాలు ఏదైతే బడ్జెట్లు తేడాలు వస్తున్నాయని చెప్తున్నారో ఆ సినిమాలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. సో వాళ్ళకే నష్టం వచ్చినా లాభం వచ్చినా వాళ్ళకే. ఎందుకంటే చిన్న సినిమాలు తీసేవాళ్ళు పోతుందనే సినిమా తీస్తారు, ఆ గ్యారంటీగా వస్తుందని తీరు. ఆ 40 సినిమాల వాళ్ళు 100% 10 కోట్ల లాభమా, 20 కోట్ల లాభమా, లేకపోతే నాది 1000 కోట్లు చేస్తున్నా అని ఆలోచించి తీస్తారు. ఈ కింద సినిమాలు తీసేవాళ్ళు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు తీసినా కానీ 1 కోటి రూపాయలు పోతుంది, కోటి రూపాయలు వస్తుంది, పోతే పోయింది అని ధైర్యంతో ప్యాషన్ మీద తీసేవాళ్ళు. వాళ్ళు బిజినెస్గా తీసేవాళ్ళు. సో బిజినెస్ గిల్డ్ అంటే బిజినెస్, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అంటే ప్యాషన్ కానీ లేకపోతే ఖాళీగా టైంపాస్, అలాంటి టైంపాస్ బ్యాచ్ కానీ.
సార్, అంటే గతంలో కూడా ఇలాగే కాస్ట్ కంట్రోల్ చేయాలి అని చెప్పేసి ఈ గిల్డ్ సభ్యులు భావించారు. చివరికి ఏం చేయలేక ఎల్ఎల్పి అనేది పెట్టి చేతులు దులుపుకున్నారు. అంటే ఈసారైనా కనీసం వాళ్ళు అనుకున్న కాస్ట్ కంట్రోల్ జరిగే అవకాశం ఉందంటారు సార్?
మీకు గుర్తుందో లేదో, అప్పుడు కాస్ట్ కంట్రోల్ చేశారు. మొదటి ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు కాస్ట్ కంట్రోల్ లాభం వచ్చింది.
ఓకే.
తర్వాత ఆ బ్యాచ్లో మిగిలిన వాళ్ళందరికీ నష్టం వచ్చింది, మిగిలిన వాళ్ళు ఎవరికి తగ్గలేదు. ఆ ఇమీడియట్ రిలీజ్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లకు మాత్రం హీరోలు తగ్గించారు, మిగిలిన వాళ్ళు తగ్గించారు, ఒక 30% రేట్ తగ్గించారు. సో ఆ 30% ఎంజాయ్ చేసింది ఎవరంటే 1 or 2 producers, ఆ స్ట్రైక్ చేసిన ప్రొడ్యూసర్లు 56 మందిలో దాని అడ్వాంటేజ్ తీసుకున్నాడు.
ఓకే.
సో ఎప్పుడూ ఇది ఉంటుంది కదా, మనం ప్రజల్ని అమ్మటేసుకుని తిరుగుతాము, నాయకుడికి లాభం వస్తుంది, మిగిలిన వాడికి నష్టం వస్తుంది.
వస్తుంది. ఇక్కడ కూడా అదే.
ఎక్కడైనా అదే జరుగుతుంది.
ఇంకొకటి అంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు తీస్తే కనుక స్మాల్ బడ్జెట్లో వాటిని హిట్ చేసుకుని ప్రాపర్ బజ్ క్రియేట్ చేసుకుంటే కనుక కాస్త అది నిర్మాతకి మంచిది, ఇండస్ట్రీ కూడా మంచిది అనే ఆ దిశగా ఏమన్నా చేసుకుంటే ప్లానింగ్ అనేది బాగుంటుంది అంటారు సార్?
అదేగా ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు మొత్తం 215 సినిమాలు రిలీజ్ అవుతాయి. 30-40 సినిమాలే కదా మీరు చెప్పే పెద్ద సినిమాలన్నీ, మిగిలిన సినిమాలన్నీ ఇయ్యే కదా. ఈ కంటెంట్ నమ్ముకొని తీసుకునేవాళ్ళే. వీళ్ళల్లో కూడా ఏంటంటే 60-70 మంది మోసపోతారు. కంటెంట్ నమ్ముకోవటం కంటే పెద్ద హిట్ అయిన సినిమాని ఆలోచించుకుని దాన్ని కాపీ కొట్టి వీళ్ళు చేద్దాం అనుకోవటం, దాని మూలన వీళ్ళు నష్టపోతున్నారు తప్ప యాక్చువల్గా మిగతా సినిమాలన్నీ వాళ్ళ నమ్మకం మీద సినిమా తీసాయి. పోతాయి వస్తాయి అనే దాని మీద పెద్ద ఆలోచించరు, నమ్మకంతో తీస్తారు సినిమా. అదృష్టం దురదృష్టం వాళ్ళ చేతుల్లో ఉంటుంది.
ఇంకోటి చిరంజీవి గారు కూడా వర్క్షాప్లు అనేవి చేయటం అనేది ముఖ్యం మనకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిదాన్ని అందరికీ అవగాహన ఉండేలాగా సినిమా చేయటం ముఖ్యం అన్నారు. అంటే అది పెద్ద సినిమాల వరకు ఓకే, డేట్స్ తీసుకుని నిర్మాత భరించగలరు. చిన్న చిన్న సినిమాలకి అది వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదండి. అది ఎంతవరకు సాధ్యం అవుతుందంటారు సార్?
లేదు, పెద్ద సినిమాలకే యాక్చువల్గా అక్కర్లే, చిన్న సినిమాలు కంపల్సరీగా కావాలి ఫస్ట్ పాయింట్.
సో వర్క్షాప్ చేసే శేఖర్ కమ్ముల లాంటి వాళ్ళు చాలామంది వర్క్షాపులు చేసేవాళ్ళు ఉన్నారు. వర్క్షాపులు ఎంతమంది చేస్తారు, అతనికి ఎంతమంది డేట్లు ఇస్తున్నారు, ఇవన్నీ జరిగే పనులు. ఊరికే వచ్చి ఒకటి మాటలు అనటానికి బాగానే ఉంటాయి కానీ వర్క్షాప్స్ చెయ్యాలి, నిజంగా చేయాలి. ఇప్పటికీ చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది కొత్త డైరెక్టర్లు వచ్చారు, వాళ్ళు ఇప్పటికీ వర్క్షాప్ చేసుకుని సినిమాలు చేస్తూ ఉంటారు. సో వీటన్నిటికంటే కూడా ఈ వర్క్షాప్ అన్నారు చిరంజీవి గారు, welcome మాట. ఆయన ఇంకో మాట చెప్పుంటే నేను సంతోషించేవాడిని. షూటింగ్ జరుగుతా అంటే సెట్లో ఉండాలి ఆర్టిస్టులు అందరూ అనేది ఒకటి పెట్టాలి. ఎందుకంటే ఓ సీన్ జరుగుతా అంటే మిగిలిన వాళ్ళు ఏం యాక్ట్ చేస్తున్నారో సీన్లో ఇన్వాల్వ్ అవుతా కానీ వాళ్ళు రెండో వాడు పెర్ఫామ్ చేయలేడు. సో ఎవళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోయి గబుక్కున వాళ్ళ షార్ట్ అయిపోగానేనో కాంబినేషన్ షార్ట్ అయిపోగానే వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటున్నారు. మిగిలిన వాళ్ళు ఏం రియాక్ట్ చేశారు, ఏం వస్తుంది అక్కడ అనేది ఎవరికీ తెలియదు. వస్తారు, ఏదో మెకానికల్గా యాక్ట్ చేస్తున్నారు, వెళ్తున్నారు. చిరంజీవి గారు అన్నారు మెకానికల్ అయిపోయింది సినిమా అని. సో ఆ మెకానికల్ అవటం వల్లనే సినిమాలో రిజల్ట్ కూడా రావట్లేదు. సో మొత్తం సెట్లో ఉండటం అనేది నేర్చుకోవాలి. సెట్లో ఉండటానికి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క ఆర్టిస్ట్కి 10-10 మంది అసిస్టెంట్లు అయిపోతున్నారు. ఈ 10 మంది అంటే 10 మంది ఆర్టిస్టులు అంటే 100 మంది సెట్లో ఉంటారు, డిస్టర్బెన్స్ అవుతాను. సో ఈ పిచ్చి జనం వెనకాల ఉండే జనాన్ని తగ్గించుకోవాలి. సినిమా మీద ప్యాషన్తో సినిమా చేయాలి. సినిమాని అడ్వాంటేజ్ తీసుకుని దాని మీద షో ఆఫ్ చేయటానికి కోసం సినిమాలు తీస్తే ఈ 10 మంది జనం, 20 మంది జనం, ఈ కారు వన్లో కూర్చోవటం ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సినిమా నమ్ముకున్న వాళ్ళకి ఇప్పుడు వీళ్ళంతా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ కూడా చెమటలు గారుతుంటే ఏసీ కారు వన్ లేకుండా చేసిన వాళ్ళే కదా. సో ఇవాళ సడన్గా ఎందుకు మారాల్సి వచ్చింది వాళ్ళంతా? సో ఇవన్నీ ఆలోచించుకోవాలి, అది అవసరం ఇచ్చేయాలి. ఇప్పుడు అప్పుడు యాక్చువల్గా అప్పుడు ఏసీ ఫ్లోర్లు కూడా, ఇప్పుడు ఫ్లోర్లు కూడా ఏసీ ఫ్లోర్లు వచ్చేసినాయి. సో ఎంతో కొంత ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి చేసుకుంటాం. సినిమాని ప్రేమించడం మొదలెడితే చాలా వరకు సమస్యలు తగ్గిపోతాయి.
అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ఏమన్నా సరే మిగతా ఇండస్ట్రీలతో పోలిస్తే కాస్త తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది ఎదుగుతుంది, ఎదుగుదల కనిపిస్తుంది, పేరు ప్రఖ్యాతులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. రియాలిటీలో అది ఎంతవరకు ఉంది సార్? ఇది నిజానికి ఉందంటారా?
ఆ ప్రచారం అయితే మరి ఈ గొడవ అంతా ఎందుకు? ప్రచారాన్ని మీరే చెప్తున్నారు కదా, సమాధానం దాంట్లో ప్రశ్నలోనే ఉంది. ప్రచారం ఎందుకు చేశారో ఎవరు చేశారో తెలీదు. ఏదో చేసి ఆ పక్కన వాళ్ళని తక్కువ చేద్దామని చూస్తారు. మరి కేజీఎఫ్ బయటదేగా, ఇరగబాదేసిందిగా. మరి హిందీ వాళ్ళు చచ్చిపోయారు, నాశనం అయిపోయారు అన్నారు. మరి బుల్బులయ్య 2 ఇరగదీసింది, 200 కోట్లు దాటిందిగా. మరి చిన్న కాస్టింగ్ అది. సో ఎవరిది లేదు, అందరూ మొత్తం ఇండియాలోనే, ప్రపంచంలోనే సినిమా పరిశ్రమ కొంచెం డోల్ డ్రమ్స్లో ఉంది, పర్టికులర్గా ఇండియాలో, ఎందుకంటే ఓటీటీలు కొత్తగా వచ్చినాయి కాబట్టి. సో మనం ఓటీటీ కంటెంట్ ఏంటి, టీవీ కంటెంట్ ఏంటి, సినిమా కంటెంట్ ఏంటి, ఆడియన్స్ కంటెంట్ ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి ఫస్ట్. ఎవరికాళ్ళకి ఏదో అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమా అంటే నీకు ఇంటర్వెల్కి బ్యాంగ్ ఇచ్చేసి క్లైమాక్స్లో ఇస్తే, ఓపెనింగ్ ఇస్తే యాక్చువల్గా సరిపోతుంది. టీవీ సీరియల్కి వచ్చేటప్పటికి 4 బ్రేకులు ఉంటాయి. 20 నిమిషాల సినిమా, 20 నిమిషాల్లో 30 నిమిషాలు అంటే 6 నిమిషాలు పోయిపోతాయి, 18 నిమిషాలు ఏదో ఉంటుంది మొత్తం మీద వెరసాలు చేసేది. ఆ 18 నిమిషాల్లో 4 విరామాలు ఉంటాయి, విరామాలు అడ్వర్టైజ్మెంట్లు పడతాయి. అప్పుడు నీకు బ్యాంగ్ ఇస్తే కానీ అటు మళ్ళీ వెనక్కి రాడు అని చెప్పి అక్కడ ట్విస్ట్ కోసం ఏదో ఆలోచిస్తారు, పిచ్చి కథలు పెడతారు. అట్లాగే ఓటీటీకి వస్తే నాన్ స్టాప్గా బ్రేక్ లేకుండా ఉంటుంది. సో వాళ్ళకి కొత్త కథ ఫ్రీగా వస్తున్నట్టు ఆల్మోస్ట్ 200 రూపాయలు కడితే 12 ఓటీటీలు వస్తాయి చూస్తున్నారు. కాబట్టి నేను మంచి కథ కావాలి అనుకున్న వాళ్ళు కానీ, మంచి సినిమాలు కావాలనుకున్న వాళ్ళు కానీ అందులో చూసేస్తారు. బట్ థియేటర్కి వెళ్ళే ఆడియన్ అట్లా కాదు. థియేటర్కి వెళ్ళేవాడికి ఒక కిక్ కావాలి. థియేటర్కి వెళ్తే ఆ ఎన్విరాన్మెంట్లో లైట్లు తీసేసి చూస్తా ఉంటే నేను చేయలేని పని అక్కడ చేస్తున్నాను, ఆ కిక్కు వచ్చినప్పుడే సినిమా చూస్తారు. సో ఈ మూడింటికి 3 రకాల స్క్రిప్ట్లు కావాలి, మూడు ఒక రకమైన స్క్రిప్ట్ కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, తెలుగు సినిమాని ఓటీటీ కోసం తీస్తున్నాం, లేకపోతే డబ్బింగ్ కోసం చూస్తున్నాం. హిందీ డబ్బింగ్ అంటారు, హిందీ డబ్బింగ్ ఆడుతుంది అంటారు, హిందీ డబ్బింగ్, తమిళ డబ్బింగ్, అవన్నీ డబ్బింగ్ సినిమాలు ఎప్పుడు యాక్షన్ సినిమాలు చూస్తారు. మొత్తం యాక్షన్ సినిమాలు తెలుగులో చూస్తారు నమ్మకం లేదు. తెలుగులో కూడా రకరకాల సినిమాలు చూస్తారు, యాక్షన్ ఉంటే ఉండొచ్చు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, డబ్బింగ్లో నాకు ఇంత రేటు ఉంది. ఇప్పుడు బెల్లంకొండ శ్రీనివాస్ గారికి బ్రహ్మాండమైన మార్కెట్ హిందీలో, ఆయన సినిమాలు విపరీతం పెద్ద హీరోలతో రేంజ్గా వెళ్తాడు, ఆయన హిందీ సినిమా కూడా చేస్తున్నారు. మరి తెలుగులోకి వచ్చేటప్పటికి అంత ఉండట్లేదే, ఆయన డబ్బులు అక్కడ రికవర్ అవుతున్నాయని ఇక్కడ చేస్తున్నారు. అట్లా కాదు కావాల్సింది, ఇక్కడికి తీసి అక్కడ ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇప్పుడు బాహుబలి లాగా చేయాలి, లేకపోతే కేజీఎఫ్ లాగా చేయాలి, వాళ్ళ ఊళ్ళోనే గెలవాలి, బయట గెలవాలి. అది మనం సాధించే గొప్పతనం అవుతుంది. పుష్పలాగా చేయాలి. అది వదిలేసి అక్కడ కొంటారు, అక్కడ డబ్బులకి అక్కడ కోసం లేకపోతే ఓటీటీ కోసం అని మనం సినిమా తీస్తూ ఉంటే ఇక్కడ ఆడియన్స్ చూడరు. దీనికి తోడు థియేటర్లో మనం అవుటింగ్కి వెళ్తానికి ఇది ఇప్పుడు ఎప్పుడైతే శాటిలైట్లు వచ్చినాయో అప్పటికి జనం తగ్గారు, 10% తగ్గింది ఆడియన్స్. ఇప్పుడు ఓటీటీ వచ్చినాక ఇంకో 10% తగ్గుతారు, పెరిగిన ధరల మూలాన ఇంకో 10% తగ్గుతారు. సో ఆడియన్స్, రెగ్యులర్ ఆడియన్స్ తగ్గారు. ఇంకొకటి ఏంటి మీరు అంతా ఆలోచించాల్సిందే, మీరు ఇప్పుడు ఛాంబర్లో కూర్చుంటే తెలుస్తుంది, అక్కడ లవకుశ పోస్టర్ ఉంటుంది చూడండి, 1,97,00,000 మంది చూశారు అప్పుడు అని చెప్పి ఉంటుంది దాంట్లో. అప్పుడు ఆంధ్ర ప్రేక్షకుల సంఖ్య తెలుగు వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా కలిపి 3 కోట్ల మంది, 3.5 కోట్ల మంది ఉండేవారు. 3.5 కోట్లు 1,97,00,000 మంది చూశారు. ఇవాళ మీరు చెప్పే రికార్డు చేసిన బాహుబలు కానీ ఇంకోటి కానీ ఏదైనా మీరు తీసుకోండి, ఇవాళ 15 కోట్ల మంది జనం. అంటే అప్పుడు తెలుగు వాళ్ళు 2/3 చూసినట్లు లెక్క.
2/3 అంటే 66% చూశారు సినిమా. అంటే మిగిలిన వాళ్ళు చిన్నపిల్ల, చిన్న చితక పిల్లలు అయ్యి ఉంటారు, అందుకని అయ్యి ఉండకపోవచ్చు. సో ఇవాళ ఉన్న దాంట్లో మీరు చెప్తే మీరు ఆ 2 కోట్లే ఉంటారు. ఇప్పుడు కూడా 15 కోట్లు మీకు డబ్బులు పెద్దగా వచ్చి ఉండొచ్చు, 1000 కోట్లు 2000 కోట్లు ఏమన్నా చెప్పండి లెక్క నాకు. మీరు ఫుట్ ఫాల్స్ చెప్పండి. ఫుట్ ఫాల్స్కి వచ్చేటప్పటికి ఆ 2 కోట్ల లోపే ఉంటుంది, లేదా 2 కోట్లు 1 లక్ష అటు ఇటుగా ఉంటుంది. సో అంటే మీకు జనం పెరగట్లా, తగ్గుతున్నారు. జనాభా పెరుగుతుంది, సినిమా చూసే జనం తగ్గుతున్నారు. ఇంతకుముందు 3000 థియేటర్లు ఉండేవి, ఇవాళ స్క్రీన్లుగా 1500 2000 ఉంటున్నాయి ఉండటానికి. స్క్రీన్లు ఏంటి, థియేటర్ అంటే 1000 మంది 800 మంది అటు వచ్చేవారు. ఇవాళ థియేటర్ స్క్రీన్ అంటే 200 300 మించి ఉంటల్లా. సో వీళ్ళకి ఈ 200 300 మంది ఇందాక నేను చెప్పినట్టు ఫుడ్డు గిడ్డు వచ్చి entertainment కోసం వస్తారు. ఎక్స్పీరియన్స్ నిజంగా బాగుంటుంది, అంబియన్స్ బాగుంటుంది. ఆ అంబియన్స్లో రీజనబుల్గా ఫుడ్ ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంకెక్కువగా వస్తారు. సో ఇన్ని ఇవి చూసుకోవాలి. ఇప్పుడు అంటే 190 వచ్చే దాంట్లో 10 అంటే 15 crores 2 crores అంటే మీకు ఎంత అయింది?
చాలా తక్కువ.
దగ్గర 20% కూడా లేదు. 20% రఫ్గా వస్తుంది. 20% వచ్చే జనంలో 20% కూడా కాదు, 15% వస్తుంది. సో 15% జనం వస్తా అంటే దాంట్లో మళ్ళీ ఇప్పుడు 30% తగ్గింది ఈ ఇటు వల్ల. అంటే మీకు అసలు వచ్చే ఆడియన్స్ లేకుండా పోతున్నారు. మనం ఆడియన్స్ని దూరం చేసుకుంటామా, ఆడియన్స్కి దగ్గర చేస్తామా, ఆడియన్స్ కోసం సినిమా తీస్తామా, అమ్మకం కోసం తీస్తామా? ఈ ముందు ఆలోచించుకోవాలి కథ ఆలోచించేవాళ్ళు. ఇది ఆలోచిస్తే అన్నీ.
సో ఇది కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేయడంతో పాటు ప్రేక్షకులను థియేటర్లకు రప్పించగలిగే ఆ పరిస్థితులు అన్నీ కూడా ఉంటే కనుక తెలుగు సినిమా అనేది మళ్ళీ పునర్వైభవాన్ని చూస్తుందని చెప్పేసి Tammareddy bharadwaj చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో సుజన్, hmtv.